అంటే సంకష్టహర చతుర్థి రోజున వినాయకుడికి మనం ఏం సమర్పిస్తే మనకు ఎలాంటి అడ్డంకులు లేకుండా అనుకున్నటువంటి పనులు దిగ్విజయంగా పూర్తి అవుతాయో ఈ వీడియోలో చూద్దాం. పౌర్ణమి దాటిన తర్వాత వచ్చేటువంటి నాలుగవ రోజునే సంకష్ట చతుర్థిగా చెప్తూ ఉంటారు. అయితే సంకష్ట చతుర్థి ప్రతి మాసంలో కూడా పౌర్ణమి దాటిన నాలుగవ రోజు వస్తుంది.
మార్చి ఇరవై మూడవ తేదీ రోజు శనివారం రోజున రాత్రి పది గంటల ముప్పై రెండు నిమిషాలకు ప్రారంభమైనటువంటి చవితి తిథి మార్చి ఇరవై నాలుగవ తేదీ రోజు ఆదివారం రోజున రాత్రి ఎనిమిది గంటల యాభై ఒక్క నిమిషాల వరకు కూడా చవితి తిథి ఉంటుంది. అలాగే ఈ చవితి తిథి ఈ విలంబి నామ సంవత్సరంలోనే చివరి సంకష్టహర చతుర్థి, ఇంకా చివరి చవితి తిథి కూడా.
కాబట్టి ఈ లోపుగానే మనము సంకష్ట చతుర్థి యొక్క పూజలు చేసుకోవచ్చు. సాధారణంగా మహిళలు లేదా దంపతులు ఇద్దరూ కలిసి ఈ పూజను చేసుకోవచ్చు. ఎవరైతే వారి కుటుంబ క్షేమం కోసం పూజలు చేస్తారో వారికి అన్ని అన్ని విషయాలలో కూడా ఇబ్బందులు అనేవే ఉండవు. ముఖ్యంగా సంకష్టి అంటేనే కష్టకాలం నుంచి విమోచన కలగడం అని అర్థం. అందువల్ల ఈ వ్రతం ఆచరించడం వలన వినాయకుడు అంటే గణేశుడు ఒక వ్యక్తి జీవితంలో అన్ని సమస్యలను, అన్ని అడ్డంకులను నిర్మూలిస్తాడు, వాటిని తొలగిస్తాడు. సంకష్ట చతుర్థి రోజున పగలంతా కఠినమైన ఉపవాసం ఉండి రాత్రి చంద్రుణ్ణి చూసిన తర్వాత మాత్రమే ఉపవాస దీక్ష విరమించాలి. సంకష్ట చతుర్థిని ప్రతి నెల జరుపుకుంటూ ఉంటారు. ప్రతి నెలలో గణేశుడికి వేరువేరు పేరు మీదుగా పూజలు చేస్తూ ఉంటారు. ప్రతి నెల జరుపుకునేటువంటి సంకష్ట చతుర్థిన వినాయకుడికి పూజలు చేసిన తర్వాత వినాయక పూజ కథ విన్న తర్వాత ఆ తర్వాత మాత్రమే వారి యొక్క ఉపవాస దీక్షను విరమించాలి. ముఖ్యంగా ఈ రోజున వినాయకుడికి మాత్రమే కాకుండా మహాదేవుడు అయినటువంటి శివుణ్ణి కూడా పూజలు చేసినట్లయితే మనకున్నటువంటి గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా వినాయకుడికి ఈ చవితి తిథి కలిగినటువంటి ప్రతి నెలలో వచ్చేటువంటి ఈ రోజు ఎంతో ప్రాముఖ్యతతో కూడుకున్నటువంటి రోజు. ఈ పూజను కనుక కుటుంబంలోని వ్యక్తులు చేసినట్లయితే వారికి సౌభాగ్యం, శ్రేయస్సు కలుగుతుంది. అలాగే సంకష్టి చతుర్థి పూజ సాయంత్రం చంద్రుడిని చూసిన తర్వాత మాత్రమే ప్రారంభించాలి. మొదటగా వినాయకుడి విగ్రహాన్ని శుచిగా నీటితో శుభ్రం చేయాలి. ఆ తర్వాత గంధంతో బొట్టు పెట్టాలి. ఇంకా వినాయకుడికి స్వచ్ఛమైనటువంటి వేదిక పైన అంటే శుభ్రంగా ఉన్నటువంటి తెల్ల బట్ట పైన ముందుగా పీట వేసి పీట మీద కొన్ని బియ్యం పోసి దాని మీద ఓం కానీ స్వస్తిక్ కానీ రాసి దాని మీద స్వచ్ఛమైనటువంటి తెలుపు రంగు బట్టను వేసి దాని మీద వినాయకుడిని కూర్చోబెట్టాలి. ఆ తర్వాత వినాయకుడికి మనము వినాయక చవితి రోజు ఈ విధంగా అయితే పూజలు చేస్తామో ఆ విధంగానే పువ్వులు, పండ్లు, గడ్డి అంటే గరిక, ఉండ్రాళ్ళు, కుడుములు వంటి పిండి వంటలు వినాయకుడికి నైవేద్యంగా సమర్పించాలి.
చంద్రుణ్ణి చూసిన తర్వాత మాత్రమే ఈ వ్రతాన్ని ప్రారంభించాలి. అలాగే మరుసటి రోజు చంద్రుణ్ణి చూసిన తర్వాత మాత్రమే వ్రతాన్ని విరమించాలి. ముఖ్యంగా ఈ రోజున వినాయక వినాయకుని యొక్క పురాణ గాథలు ఇంకా వినాయక పూజ విధానము అన్నీ కూడా చాలా ప్రత్యేకతతో కూడుకున్నటువంటివి. ఈ పూజను సాధారణంగా దంపతులు తమ కుటుంబ వృద్ధి కోసం చేస్తారు.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.